ఈలోపు జనాభా నిండుకుందనుకో, నీడగా ఉండేది. ఇంకా మీకు
రేవతి, వెంకట కిరణ్ కుమార్, జ్యోతి, విక్రాంత్, నోవిక, విక్రమ్.
చూడాలని ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడున్న వనరులు, ఇక్కడున్న పరిశ్రమలు,
ఇటు ఇటు చూసి మాట్లాడండి.
ఇక్కడున్న జలపాతాలు మాకెంతో నచ్చినాయి, బాగా ఉంది.
చాలా ఘనంగా ఉంది. మొదటగా మేము భైరవకోన సందర్శించాము. ఈరోజు భైరవకోనలో కూడా చాలామంది వేలాది మంది భక్తులు అక్కడికి విచ్చేశారు. అక్కడ వసతులు కూడా చాలా బాగున్నాయి. ఎక్కడా కూడా ఏ భక్తులకు కూడా అసౌకర్యమైనటువంటిది ఎక్కడా కూడా లేదు. అదేవిధంగా అక్కడి నుంచి వస్తూ మార్గ మధ్యంలో ఘటకేశ్వర స్వామి ఇక్కడ సిద్ధేశ్వర రావడం అనేటువంటిది చాలా చాలా సంతోషంగా ఉంది. మేము కూడా మొదటిసారి ఇక్కడికి రావడము, ఇక్కడ ఉండేటువంటి వసతులు కానీ పరిశుభ్రత కానీ చాలా చాలా బాగా ఉంది. వాటర్ ఫెసిలిటీస్ కానీ బాత్రూములు కానీ అన్నీ చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యనిర్వాహకులందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ భక్తులందరూ కూడా.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం సీతారాంపురం మండలం సిద్ధేశ్వరం ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు గౌరవ ఉదయ ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో వారి చేయూతతోటి ఈ రోడ్లు, ఈ శానిటేషను, వీటితో పాటు మాకు అవసరమైన బ్యారికేడింగ్ ఇట్లాంటి ఏర్పాట్లతోటి ఇప్పటివరకు ఏర్పాట్లు చేసాం. ఈ ఏర్పాట్లకు గాను పబ్లిక్ వైపు నుంచి, నాయకుల వైపు నుంచి మంచి స్పందన ఉంది. ఎక్కువ మంది యాత్రికులు వస్తారని ఆశించాం, కానీ ఈ రోడ్లు కొంత ఇదవటం వల్ల ఇప్పటి వరకు ఈ సమయం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు సుమారు పదిహేను నుంచి పదహారు వేల మంది భక్తులు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా ఈ రే ఈ కార్తీక పౌర్ణమి కాబట్టి ఈ రాత్రి కూడా భక్తులు ఎనిమిది తొమ్మిది పదింటి వరకు కూడా వచ్చే పరిస్థితి ఉంది. దానికి తగ్గట్టుగా పోలీస్ శాఖ వైపు నుంచి ఈ రాత్రి కూడా ఇక్కడే ఉండేటట్లుగా భక్తులకి భరోసాని ఇచ్చేలాగా మా పోలీస్ సిబ్బంది అంతా ఇక్కడే ఉండి ఈ ఈ ఈ కార్యక్రమానికి సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా రాత్రిపూట ఉండే భక్తులు కూడా మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాం. అడే మనం మెయిన్ రోడ్ నుంచి సుమారు పన్నెండు పదమూడు కిలోమీటర్ల డీప్ ఫారెస్ట్లో ఉన్నాం కాబట్టి ఏదైతే మేము సూచించిన ప్రదేశాలు, సూచించిన రోడ్లో నడుస్తూ ఉండండి.
క్రూర మృగాలు ఉండొచ్చు, అనుకోని ఒంటరిగా తిరిగితే అడవిలో తప్పిపోవచ్చు. అందువల్ల మేము సూచించిన మార్గాల్లో నడుస్తూ ఈ ప్రాంతంలోనే ఒకవేళ స్టే చేయదలిస్తే స్టే చేసుకొని ఉంటూ తిరుగు ప్రయాణంలో.
శివరంగదేవతానామాహయామి, స్నాపయామి, పూజయామి, స్నాపయామి. శ్రీమన్ మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ. కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ.
తీసుకోండి మొత్తం సెల్లు పెట్టేయండి. చెప్పి రావాలి కదా మీడియానే.
ఇది
ఎక్కడ ఎవరికి చెప్పావు? పూజారి నేను, ఆయన కాదు, నాకు తోడు ఆయన. అవును, వాళ్ళు బయటికి పంపించినా పంపిస్తా కదా సార్, నేను పంపించమనలా. సూర్యాయ విశ్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. నమస్తే. రెండు నిమిషాలు.
ఎంతమ్మా? ఐదు వందలకా?
ఓం ప్రాణాపన్యాం కేశవాశ్వ నారాయణాశ్వ మాధవాశ్వ వాసుదేవ.